హాయ్ అండి, welcome to our channel. మేము ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామంటే చూడండి, మా అత్తయ్య బెల్లం కట్ చేస్తున్నారు. మేము ఒక కుండ తీసుకొచ్చాము. దాంట్లో పచ్చడి కోసం ఆల్రెడీ వాటర్ పోసి పెట్టారు, దాంట్లో బెల్లం వేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, వేపాకు వేప పూతను తీస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందో. అండ్ మామిడికాయ మామిడికాయ కూడా వేస్తాం కదండి పచ్చళ్ళలో. సో ఏంటి అంటే షడ్రుచుల సమ్మేళనం కదండి ఉగాది అంటే. చూడండి చింతపండు చేస్తున్నాను. చింతపండు ఎందుకు అంటే పులుపు కోసం అండి. చూడండి ఇందులో బెల్లం వేసేసారు, ఇందులో చింతపండు తీస్తున్నారు. షడ్రుచుల సమ్మేళనం కదండి, చింతపండు, మామిడికాయ, వేపపూత, బెల్లము, వాటర్ అన్నీ వేస్తాం కదండి. చూడండి మన లైఫ్లో కూడా అన్నీ ఉంటాయని తెలపడానికే ఇది చేసుకుంటున్నామండి. చూడండి వేత వేపపూతను తీసి నేను వాష్ చేశాను. సో అందులో మిక్స్ చేస్తున్నారు మా అత్తయ్య. అది చింతపండు గుజ్జు అండి, చింతపండు రసం. దాని మామిడికాయ చూడండి కట్ చేసి పెట్టాను, అది అత్తయ్య వేసేస్తున్నారు అందులో. చూడండి మిరియాల పొడి కూడా వేసేసారు. ఇప్పుడు మామిడికాయ చిన్న చిన్నగా కట్ చేశాను కదండి, అది కూడా వేసేస్తున్నారు. చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి పైన మొత్తం మీకు కనిపిస్తుంది కదా మిరియాల పొడి అండి. అండ్ మనకి ఏంటి అంటే ఉగాది రోజు కంకణం అనేది కట్టుకుంటాం కదండి. ఆ పచ్చడి కుండకు కూడా కంకణం కడతాం కదండి. అది ఇంట్లో వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకుంటాం కదండి. ఈ కంకణం చూడండి మా అత్తయ్య మామిడి ఇది ఆకుతోని వేపాకు రెండు కలిపి కడుతున్నారు. అండ్ ఇక్కడ కుండ పెట్టారు కదా, దానికి ఒకటి కడతారు. అండ్ ఇంట్లో వాళ్ళందరికీ పెడతారు. చూడండి మేము ఫస్ట్ ఏం చేశారంటే మా అత్తయ్య గిన్నెలో చేసేసి దాన్ని కుండలో పోసేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. చూడండి మామిడికాయలు, మామిడి పూత, మిరియాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో పైనకి. దాన్ని అలంకరిస్తున్నారు బొట్లతోని. ఫస్ట్ గంధం పెడుతున్నారండి. డైరెక్ట్ కుంకుమ పెడితే అంటుకోదు కదా, అందుకే గంధం పెట్టి దానిపైన కుంకుమ బొట్లు పెడుతున్నారు. చూడండి ఫైవ్ పెడతారు కదా, అందుకే ఐదు బొట్లు పెడుతున్నారు. ఫస్ట్ గంధం, తర్వాత కుంకుమ అండి. అండ్ పైన క్యాప్ లాగా ఉంటుంది కదండి, అది కూడా కుండ తెచ్చినప్పుడే దాంతో పాటు తెస్తాం కదా, దానికి కూడా ఐదు బొట్లు పెట్టారు. ఇంకా కంకణం కడతారండి దానికి. మా మామయ్య గారికి కడుతున్నారండి.
ఇంట్లో వాళ్ళందరూ కట్టుకోవాలి కదండి, అందుకోసమే అందరికీ. చూడండి మా పెద్దోడు Advaith రెడ్డి, చూడు చిన్నోడు కూడా వచ్చేసాడండి aarush రెడ్డి, వాడికి కూడా కట్టాలంట. వాడు చూడండి ఎలా చేస్తున్నాడో, బాగాలేదంట చూడ్డానికి. వాడికి ఎలా అంటే స్ట్రక్చర్ బాగా కనిపించాలి. వాడికి కట్టట్లేదని చూడండి ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు వాడితోనే. చూడండి ఎలా చూస్తున్నాడో. అదిగో ఇదిగో చూడండి వాడు ఎంత ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నాడో కట్టించుకోవడానికి. చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడో ఏంటా అని. తర్వాత ఆకులండి, భక్షాలు ప్రసాదాలు ప్రిపేర్ చేసాం కదండి. చూడండి చేసాం కదా ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో ఒక చిన్న కుండలాగా ఉంది, దాంట్లో పెట్టాము. అండ్ భక్షాలు చేసాము కదండి, శనగపప్పు బెల్లం మిక్స్ చేసి. అండ్ బనానా పెట్టాము, దద్దోజనం, పరవాన్నం. ఇక్కడ చూడండి కర్రీస్ కూడా పెట్టామండి. పప్పు మామిడికాయ వేసాము, పులిహోర. చూడండి పూజ చేసాము, మా అత్తయ్య పూజ చేశారు ఇక్కడ.